అన్ని మండలాల్లో ఇందిరమ్మ ఇండ్ల పేరిట జరిగిన అవకతవకలపై ప్రజల్లో తీవ్రమైన నిరాశను నింపింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని అనేక గ్రామాల్లో ఇండ్ల సర్వే పేరిట జరిగిన అవకతవకలు ప్రజల్లో తీవ్రమైన నిరాశను, ఆగ్రహాన్ని రేపుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం నిరుపేదకు ఆశలు చూపిస్తూ ప్రారంభించిన ఇందిరమ్మ ఇండ్ల పథకం కొంతమంది అధికారుల నిర్లక్ష్యము, అసమర్థత కారణంగా అసలు లక్ష్యాన్ని కోల్పోయే ప్రమాదంలో ఉంది. ఇండ్లు అవసరమైన వారు ఎవరైనా చూడగలిగే పరిస్థితిలో ఉన్నారు. గూన పెంకుటిల్లులు, పగిలిన గోడలు, తాడపత్రి కప్పిన జీవన గుడిసెలు, ఇవి వీరి జీవన గాథలు. అయినా అధికార యంత్రాంగం ఈ వాస్తవ పరిస్థితులను గమనించలేదు. అనర్హులకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా వాస్తవానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలనే అపహాస్యం చేశారు. నిరుపేదలకు ఇవ్వాల్సిన ఇళ్లను డబ్బు ఉన్న వారికి ఇచ్చేందుకు ఎందుకు పోటీ పడుతున్నారు అని ప్రజలు అధికారులను నిలదీస్తున్నారు. గ్రామ సభల్లో ప్రజాప్రతినిధులు మౌనం. గ్రామ సభలు నిర్వహించడం ప్రకారం ప్రజల అభిప్రాయాన్ని తీసుకునే వేదికలు కావాలి. కానీ ఇక్కడ ప్రజల అభిప్రాయాలను పూర్తిగా విస్మరించి కొన్ని రాజకీయ కుట్రలకు పావుల్లా మారిన అధికారులు, కమిటీలు వాస్తవాల్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. జాబితాలు ప్రజల ముందుకు చూపకుండా, గుట్టుచప్పుడు కాకుండా సిద్ధం చేయడం ప్రజాస్వామ్యానికి తగినదేనా? నిస్సహాయుల కన్నీటిని ఎవరు తుడుస్తారు? పేదలు, వృద్ధులు, వికలాంగులు, అనాథలు ఇవాళ వారు ఇంటి కోసం చేసిన పోరాటం కన్నీటితో నిండిపోయింది. మా బతుకులు గడ్డిమెట్ల కంటే నీచంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోడలు పగిలిపోయాయి, వర్షం పడితే మా పిల్లలు వణికిపోతారు, మరి మాకు మనిషిగా జీవించే హక్కు లేదా అని అధికారులను నిలదీస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ పథకం వారికి కేవలం ఒక మాయాజాలం మాత్రమే అయిపోకూడదని వారు కోరుతున్నారు. ఎందుకు వాస్తవ దరఖాస్తులను పట్టించుకోలేదు? ఎందుకు గ్రామస్తులందరితో ఓపెన్ గా చర్చించకుండా రహస్యంగా జాబితాలు తయారు చేశారు? ఎందుకు తడిచిపోయిన గుడిసెలలో జీవించే వారికి ప్రాధాన్యత ఇవ్వలేకపోయారు? ఎందుకు అధికార యంత్రాంగం రాజకీయ ఒత్తిళ్లకు తలవంచింది? ఇలా ప్రజలు అనేక ప్రశ్నలు ఉధృతంగా వేస్తున్నారు. ఇప్పటికైనా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఉన్నత అధికారులు రంగంలోకి దిగాలి. బాధ్యతల్ని విస్మరించిన స్థానిక అధికారులపై విచారణ జరిపించి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రజల విశ్వాసం ప్రభుత్వ పథకాలపై పూర్తిగా నశించిపోయే అవకాశం ఉంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.